నేను ఆవేళ ఓ చిన్న పిల్లాడిలాగా ఇమ్మెచ్యూర్గా మాట్లాడింది కూడా నేను తర్వాత ఆలోచించినప్పుడు అయ్యో మనం ఇలా మాట్లాడి ఉండకూడదు, పొరపాటు చేశామే అని ఫీల్ అయిన రోజులు ఉన్నాయి. సరే, మనం నెక్స్ట్ మన ఎనిమిటీ అన్నదే లైఫ్లో లేదే, ఎందుకు అనవసరమైన ఈ ఎనిమిటీ, మనం ఇంకపై ఎనిమిటీ లేకుండా ఉండాలి అన్న ఉద్దేశంతో అప్పుడు ప్రజారాజ్యం చిరంజీవి గారికి వచ్చిన మిస్అండర్స్టాండింగ్ తీర్చేసుకున్నాము. తర్వాత లక్ష్మీ గారు పార్వతి గారికి ఏదో వచ్చిన మిస్అండర్స్టాండింగ్ తీర్చుకున్నాము. కానీ జగన్ గారితో వచ్చిన మిస్అండర్స్టాండింగే ప్రొలాంగ్ అవుతూ ఉండింది. నాకు బాధగా ఉండింది. ఈసారి జగన్ గారు ఎలక్షన్కి వెళ్ళే ముందు I should go wish him and I should clear the misunderstanding అని వచ్చాను. బట్ వస్తే అప్పట్లో చూసిన జగన్ గారు వేరు, ఇప్పట్లో చూసిన జగన్ గారు వేరు. Really Jagan is very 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 lovable and very affectionate. ఆయన మాట్లాడింది నాకేమనిపించిందంటే, అయ్యో వైఎస్ఆర్ గారు చనిపోయి ఇన్నేళ్ళయింది, ఆయన చంద్రబాబు నాయుడు గారు మంచి చీఫ్ మినిస్టర్ గారు, ఆయన భలే చేశారు హైటెక్ సిటీ అన్న కాలంలో ఆయన అంత మంచి పీక్ పీరియడ్లో వైఎస్ఆర్ గారు వచ్చారు. వైఎస్ఆర్ గారు వచ్చి చంద్రబాబు నాయుడు గారిని సూపర్ అన్న టైంలో వైఎస్ఆర్ గారు వచ్చి వైఎస్ఆర్ గారు సూపర్ డూపర్ అన్న పేరుకి వెళ్ళిపోయారు. ఇంక్లూడింగ్ not only hitech, మన in future agriculture is more important, take care of the agriculture and the farmers అని, and also Aarogyasri. So he has done something great. So అలా అంత వచ్చారు. సో అలాంటి వైఎస్ఆర్ గారి బిడ్డ జగన్ మామూలు ఆయన కాదు, ఈస పులి బిడ్డ. ఆ పులి బిడ్డ నియర్లీ 10 years ఆయన ఉన్న పరిస్థితి ఆలోచించి చూసారా? ఎవరికి రాకూడదు. బట్ ఏ పరిస్థితి వచ్చినా ఆయన చేసింది ఏంటి? He was with the people. ఆయన జనాల కోసమే ఉన్నారు, జనాల కోసమే ఆలోచించారు, జనాల కోసమే అన్ని మాట్లాడారు, జనాల కోసమే చేస్తున్నారు. ఈవెన్ పాదయాత్ర కూడా ఆయన అన్ని ప్రతిదీ. ఇప్పుడు ఓ చీఫ్ మినిస్టర్ కొడుకో, లేదు నా కొడుకో నా కూతురో, లేదు ఇంకా పెద్ద ఇంటి వాళ్ళ పిల్లలు ఎలా ఎలా ఉన్నారు, కానీ ఈయన అలా లేరు. దేశం కోసమే ఆలోచన, దేశం కోసమే పని. ఏంటి, if he wants to enjoy, can't he enjoy? No, he doesn't want to. He want to, he's got some goals. ఆ గోల్స్ తీరే వరకు నేను ఆగను, ఆ గోల్స్ నేను మన ప్రజలకి తీసుకొస్తాను అన్న రియలీ ఆయన అంత కసిగా ఉన్నారు. ఇప్పుడు నాకేమనిపించిందంటే, అయ్యో ఇన్ని రోజులు నేను జగన్ గారికి దూరం ఉండి నేను పొరపాటు చేశానే, ఇప్పుడు ఆయన కలవడం కూడా ఇంకా ఒక 2-3 వీక్స్ ముందు వచ్చి కలిసి ఆయన పార్టీలో కలిసి ఆయనని ముందుకు తీసుకెళ్ళడానికి ఇంకా బాగా అవకాశం ఉండిందే, ఎందుకు పొరపాటు చేశాను అని. బట్ లేట్ అయినా కూడా ఇంకా 10 రోజులు ఉన్నాయి. ఈ 10 రోజులు చాలా కష్టపడి జగన్ గారు ముఖ్యమంత్రి అవ్వడానికి నా వల్ల అయిన కృషి నేను చేస్తాను. నాతో పాటు జీవితాను కృషి చేస్తుంది. అండ్ మీరు కూడా ఈ టీవీ చూసే ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. 10 ఏళ్ళు ఇలా ఉన్న జగన్ గారు ఒక పులి బిడ్డ, ఆయనకు ఒక అవకాశం ఇస్తే ఆలోచించి చూడండి ఆయన ఎంత బాగా చేస్తారని. నేను చెప్పేది నాయుడు గారి ఎన్నో ఛాన్స్ ఇచ్చేసాం, 3 ఛాన్స్ ఇచ్చేసాం. ఆయన ఇచ్చిన ఛాన్స్ సరిపోయింది. అప్పుడు నాయుడు గారి గురించి గొప్ప మాట్లాడాం. ఇప్పుడు నాయుడు గారు అలా దిగజారిపోయి వాళ్ళ పార్టీ కూడా కరప్షన్లో దిగిపోయి అందరూ చిరాకు ఫీల్ అయ్యి అంత దానికి వచ్చారు. ఈవెన్ ఆయన ఫ్యామిలీ పాలిటిక్స్, మిగిలిన ఫ్యామిలీ పాలిటిక్స్ అంతా తిట్టిన ఆయన ఫుల్గా ఫ్యామిలీ పాలిటిక్స్. ఇంకా ఏంటి మీకు తెలియదు ఏం లేదు. ఇప్పుడు ఆలోచించాల్సిందంతా నాయుడా జగన. నాయుడు గారికి ఇచ్చిన అవకాశం అయిపోయింది, చాలా ఇచ్చాం, ఆయన చేయగలిగింది చేశారు, ఇంకా ఏమి లేవు. కానీ Jagan young blood, definitely is got so many ideas. ఆయన నవరత్నాల నుంచి is got really ఆయన దగ్గర మన దేశం వెళ్తే నిజంగా ఒక బంగారు భవిష్యత్తు ఉంటుంది అన్నది నా నమ్మకం. అండ్ నేను వెళ్ళి ఆయన కోసం తిరిగి ఆయన ముఖ్యమంత్రి సీట్ల ఎక్కేలా నేను చేయాలనుకుంటున్నాను. ఈ చూసే ప్రతి ఒక్కరూ సహకరించి జగన్ గారికి ఓటు వేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటారు.